హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి కుటుంబాలకు ఏపీ సర్కార్ అలర్ట్ అనేది కూడా విధించింది. ఇక రేషన్ కార్డుకి సంబంధించినటువంటి EKYC అనేది కూడా ఎవరైతే చేయించుకోలేదో ఆ యొక్క కుటుంబంలోని వారందరినీ కూడా తొలగించడం జరుగుతుందని, ఇక దీనికి సంబంధించినటువంటి చివరి తేదీ అనేది కూడా ప్రకటిస్తూ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా EKYC అప్డేట్ అనేది కూడా కంపల్సరీ ప్రతి ఒక్కరూ చేయించుకోవాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. అదేవిధంగా పౌర సరఫరాల శాఖ కూడా ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా వెలువడించింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అనేక పథకాలతో పాటు ఇప్పుడు ప్రతి పథకానికి కూడా రేషన్ కార్డు అనేది కూడా ముఖ్యంగా అవసరమవుతుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటివరకే దాదాపుగా 2 నెలల నుంచి EKYC ప్రక్రియ అనేది కూడా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా EKYC complete చేస్తున్నారు. చాలామంది బయట ఉన్నవారు కావచ్చు, లేదా ఊర్లో లేకుండా బయట నివసిస్తున్నటువంటి వారందరికీ కూడా రెడ్ అలర్ట్ అనేది కూడా విధించింది. కంపల్సరీ EKYC చేయించుకుంటేనే వారందరికీ కూడా ఈ యొక్క కార్డులు అనేది కూడా పనిచేస్తాయని, ఆ కార్డుల్లో కూడా వారి పేరు అనేది కూడా నమోదు అవుతుందని, ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే పథకాలన్నిటికీ కూడా EKYC complete చేసుకున్నటువంటి వారికి మాత్రమే పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా వస్తాయని ఏపీ సర్కార్ తెలిపింది. వెంటనే కూడా ఈ నెల 30వ తారీఖు లోపు EKYC complete చేసుకోమని మరొకసారి విజ్ఞప్తి చేసింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు కూడా మన వీడియోని షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుని EKYC చేయించుకున్నట్లయితే వెంటనే కూడా చేసుకుంటారు. Thank you for watching our video.